వచ్చిన చిన్న పనైనా చాలండి, వాటితో డబ్బులు సంపాదిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను యూట్యూబ్ వీడియోస్, రీల్స్ అయితే చేసేదాన్ని. బెస్ట్ ఆఫ్ బెస్ట్ గా ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే చేసి చూపించానండి. ఆ వీడియో వైరల్ అయ్యి దాదాపు 4 మిలియన్స్ అయితే వెళ్ళిందండి. అందులో వచ్చిన ఒక్క కామెంట్, అవి మీరే స్టిచ్చింగ్ చేసి బిజినెస్ లాగా మార్చుకోవచ్చు కదా అని అన్నారు. ఆ ఒక్క కామెంట్ కి ఇన్స్పైర్ అయ్యి నేనైతే ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేసిన ఈ చిన్ని బిజినెస్ చాలా మంచి రీచ్ అయితే వచ్చిందండి. డైలీ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ అన్ని షాప్ సేలింగ్ కోసం వచ్చిన ఫస్ట్ బల్క్ ఆర్డర్ అండి నాకు. ఇవన్నీ ఎమర్జెన్సీలో కావాలి అని అంటే నేను 3 డేస్ లో స్టిచ్చింగ్ చేసి తనకైతే ప్యాక్ చేసి పంపించేశాను. ఇంట్లో వేస్తే లేట్ అవుతుందని తను కార్గోలో వేయమనింది. కార్గోలో వేసి తనకైతే పంపించేశాను. మీరు కూడా షాప్ సేలింగ్ కోసమైనా లేదంటే ఇంట్లో జరిగే శుభకార్యాలు రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వాలంటే బెస్ట్ చాయిస్ అండి. అన్ని హ్యాండ్ బ్యాగ్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. మీకు సింగిల్ హ్యాండ్ బ్యాగ్ కావాలన్నా స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్స్ లలో మీకు ఏమైనా నచ్చినా లేదంటే మీకు నచ్చినది కస్టమైజ్ చేసి ఇవ్వాలన్నా చేసిస్తాను. ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు.